బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య మరోసారి ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. నిన్న అర్ధరాత్రి ఆఫ్ఘన్లోని కోస్ట్ ప్రావిన్స్ పై పాకిస్తాన్ వైమానిక దాడులకు పాల్పడింది. ఈ డ్రోన్ దాడుల్లో నివాస గృహాలు ధ్వంసం కాగా 9 మంది చిన్నారులు సహా మొత్తం 10 మంది మరణించినట్లు తాలిబాన్ ప్రభుత్వం ధృవీకరించింది. పలు ఇతర ప్రావిన్స్లపైన కూడా ఈ దాడుల ప్రభావం ఉందని పేర్కొంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ వాణిజ్య మంత్రి అల్హాజ్ నూరుద్దీన్ అజీజ్ ప్రస్తుతం భారత పర్యటనలో ఉండగా ఈ దాడులు జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. పాకిస్తాన్లోని పెషావర్లో నిన్న జరిగినటువంటి ఆత్మాహుతి దాడికి ప్రతీకారంగానే ఈ చర్యకు పాల్పడినట్లు తెలుస్తోంది. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆఫ్ఘనిస్తాన్ ఆశ్రయం ఇస్తోందని పాక్ ప్రభుత్వం చాలా కాలంగా ఆరోపిస్తోంది. ఇక గతంలోనూ ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ భారత్లో పర్యటిస్తున్న సమయంలో పాకిస్తాన్ ఇలాంటి దాడులకే పాల్పడింది. అయితే అప్పుడు టీటీపీ చీఫ్ స్థావరాన్ని లక్ష్యంగా చేసుకున్నట్లుగా పాక్ ప్రకటించింది. కీలకమైన సందర్భాల్లో పాక్ ఇలా దాడులకు దిగటం ఇరు దేశాల మధ్య వైరాన్ని మరింత పెంచుతోంది. ఇటీవల ఖతార్, తుర్కియేల మధ్యవర్తిత్వంతో ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అయితే తాజా దాడులతో ఆ ఒప్పందం నీరుగారిపోయింది. ఈ ఘటనతో సరిహద్దులో మళ్లీ తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.